ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 11/1/2024 గురువారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరం, మంగళప్రదం, ఆనందయోగం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, తీర్థయాత్ర సేవన, బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబ సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, వ్యాపారపరంగా వృద్ధి పొందుకునే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, కుటుంబంలో మంచి అనుకూలత వాతావరణం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. ఆధ్యాత్మిక ప్రయాణాలు చాలా మంచి లాభాన్ని కలిగిస్తాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలమైన పండగ వాతావరణంగా చెప్పవచ్చు. అలాగే విదేశాలు కూడా శ్రీనివాసాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి శుభయోగము, ధనయోగము, విద్యాలాభము, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, కన్సల్టెన్సీని ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వృత్తి విద్యాభివృద్ధి పొందుకోవచ్చు, విద్యార్థి విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, సమస్త రోగనాశనం, రుణ విమోచనం, ఆనందయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, విద్యార్థి విద్యార్థి మంచి లాభాలు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్టయోగం. వస్తులాభం, స్వర్ణకార వ్యాపారస్తులకు అనుకూలత. ఏడొందలు మీకు అత్యంత అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వివాహ సంబంధ విషయాల్లో అనుకూలత, సంతాన సంబంధ విషయాల్లో శుభకరమైన వార్తలు, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చును. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు. సోదరుల వల్లనే మీకు విదేశీయాన యోగ్యత ఏర్పడుతుంది. సోదరుల వల్లనే మీకు ఉద్యోగం రాబోతోంది. మిత్రుల సహకారం బాగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి బాధ్యతల్ని ఉద్యోగంలో అప్పగించే అవకాశం ఉంది. బాధ్యతల్ని పూర్తిగా నిర్వర్తించగలిగే అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ లేదా ఉన్నతమైన ఉద్యోగ ప్రాప్తి, సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగంలో మార్పులు, విదేశాల్లో ఉన్న వారికి వీసా సంబంధమైన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అభివృద్ధి పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, గోరుబావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. రాజకీయ రంగంలో అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభంతో పాటుగా ఆనందకరమైనటువంటి సమస్త రోగనాశనం, రుణ విమోచనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, ధనయోగము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ విన శుభవార్త వినవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభం చెప్పబడుతోంది. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కర్కాటక రాశి వారికి స్థైర్యము, ధైర్యము, ఆనందము, చేసినటువంటి పొరపాట్లను సర్దిద్దుకునే అవకాశం, పెద్దలతో పిల్లలతో కలిసిమెలిసి ఉండగలిగే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, సినిమా రంగంలో వ్యాపార లాభము, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవచ్చును. ఇంట్లో ఏదన్నా శుభకార్య సందర్భ వేడుకలు జరిగే అవకాశం కనబడుతుంది. సంతాన యోగాలు కూడా బలంగా ఉన్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట దిగుబడి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఎక్కువగా ఉంటుంది. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకునే అవకాశం, మానసిక శారీరక ప్రశాంతత పొందుకునేటువంటి అదృష్టయోగం ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ప్రయోజనవంతమైన ప్రయాణం, ఆధ్యాత్మికమైనటువంటి లాభాలు, స్థిర నివాసాన్ని పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, వీసా సంబంధ సౌలభ్యాలు పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, సినిమా రంగ వ్యాపారంలోను, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, చాలా మంచి వ్యక్తులతో పరిచయం, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల నూతన వ్యాపార ప్రారంభం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలత. ఈ రోజంతా శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, జ్యోతిష్య పండితులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభదినం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ లాభం, వస్తువాహన సౌలభ్యం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన వృత్తి ప్రారంభాన్ని చేసుకోవచ్చును. విద్యార్థులకి అకాడమిక్ కానీ, కాంపిటేటివ్ కానీ, అలాగే ప్రమోషన్ల కోసం రాసే పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశం. ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు వృద్ధి చేసుకోవడం, నూతన వాహన యోగం, ప్రశాంతమైన జీవనం, ధనధాన్య వృద్ధి, తప్పకుండా లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రావాల్సిన ధనము రప్పించిన అవకాశం, ఇవ్వాల్సిన రుణాలన్నీ కూడా తీర్చుకోలే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా పట్టిందల్లా బంగారమే. ఏ పని చేసినా కలిసి వస్తుంది. మాట తీరుతో, వ్యవహార శైలితో, రాజకీయ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, సోదరుల మధ్య, తోటికోడళ్ల మధ్య, మాతాపితల సౌఖ్యాన్ని, ఇలా అన్ని రకాల కుటుంబ సౌఖ్యాన్ని, సత్సంతాన యోగాన్ని పొందుకునే అదృష్ట యోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలవంతమైన శుభయోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమల్లో పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, అలాగే రైతన్నలకి మంచి పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి లాభాలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా వ్యాపారం కలిసి వచ్చే అదృష్టయోగం, కళాకారుల క్రీడాకారులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. చేనేత వస్త్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి, ఆర్థిక, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఆనందకరమైనటువంటి ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం. ఈరోజు మీకు బాగా కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి 2 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. వస్త్ర, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభము, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, కొత్త వ్యాపార ప్రారంభం, కొత్త వ్యక్తులతో పరిచయం, నూతన ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి, అలాగే ప్రమోషన్, ఇంక్రిమెంట్, ఉద్యోగ స్థిరత్వం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగ లాభం, అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీలు, సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారులకి, క్రీడాకారులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను, జ్యోతిష్య పండితులకి, కులవృత్తుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో అనుకూల శుభస్థితి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అత్యంత అనుకూలవంతమైన ఆనందాది శుభయోగ. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. కాంట్రాక్టర్లు కొత్త కాంట్రాక్టర్ లభిస్తాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభవంతమైన శుభస్థితి. వస్తువాహన సౌలభ్యం, ప్రయాణ లాభం, వాహన యోగం, ఉన్నతమైనటువంటి వ్యవస్థలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అదృష్ట యోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుస్సు రాశి వారి ఫలితాలు ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి ప్రశాంతత, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆస్తి పంపకాల్లో కానీ, గొడవలు సద్దిమణిపోవడం కానివ్వండి, ఆత్మీయత కానీ, సోదర మైత్రి కానీ పెంపొందించుకునేటువంటి అదృష్టవంతమైన రోజు. అల్పమైనటువంటి పొలాల గురించి, స్థలము గురించి, ఇల్లు గురించి, 2 గజాల స్థలము గురించి, బంగారు గొలుసు గురించి పడుతున్నటువంటి గొడవలన్నీ కూడా ఈరోజు సమసిపోయేటువంటి అదృష్టవంతమైన రోజు. తల్లిదండ్రుల యొక్క పూర్తి సహాయ సహకారాలు పొందుకునే అదృష్టయోగం, తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకునేటువంటి శుభయోగం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ధనాన్ని తిరిగి పొందుకునే అదృష్టయోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్ తువి వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సినిమా రంగ వ్యాపారంలోనూ, రాజకీయ రంగంలోనూ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఆనందకరమైన విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రశాంతత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారు, పెట్రోలియం బేకరీ ఉత్పత్తులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవడం. ఇలా అన్ని రంగాల్లోనూ అనుకూలవంతమైన శుభయోగాల పరంపర, ఆరోగ్య లాభం, ఆనందయోగం వీరి సొంతం. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభ ఫలితాలే. అంటే ఏంటి స్వామి, వాళ్ళు అన్ని రాశుల వారికి కూడా బాగుందా అంటే ఒక రాశుల వారికి ఒక చోట రెండు చోట్ల చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆల్మోస్ట్గా బాగుంది. ఎందుకంటే గ్రహాల యొక్క మధ్య గమనం అంటే సందిగ్ధావస్థ. ఎందుకంటే 14వ తారీఖు నుంచి రవి సంక్రమణ జరగబోతుంది కదా, దానివల్ల కొన్ని గ్రహాల యొక్క డిగ్రీలు మారుతున్నాయి. కనుక ఈరోజు రేపు కూడా తెలిసి దాదాపుగా మంచి ఫలితాలే ఉండవచ్చు. మళ్ళీ 14వ తేదీ నుంచి మళ్ళీ బ్రహ్మాండమైన మార్పులు ఉంటాయి, ఎందుకంటే మకర సంక్రమణ రాబోతోంది కాబట్టి అక్కడ మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. సో ఏదేమైనా 15వ తేదీ నుంచి మకర సంక్రమణం, సో కాబట్టి మీకేం కంగారు లేదు, సంక్రమణ నుంచి మారే అవకాశాలు ఉంటాయి. సరే, ఏదేమైనా ఈరోజు మీకు ఆనందకరమైన వస్తువాహన సౌలభ్యం, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యాభివృద్ధి, తీర్థయాత్ర సేవన, వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, విద్యాలయ వ్యాపారంలో అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలమైన శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోనూ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకుని అదృష్టయోగం. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అత్యంత అనుకూలత, రైతందరికీ పంట లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకుని సుదీనంగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి పండగ వాతావరణం బ్రహ్మాండంగా స్టార్ట్ అయిపోయింది మీకు ఇప్పుడే. ఆకస్మిక ధన ప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. రావాల్సిన ధనము చేతికి అందుతుంది, లోన్ సౌకర్యాన్ని పొందుకుంటారు, ఇవ్వాల్సిన రుణాలు తీర్చుకునే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి.
కానీ చెడ్డవాటిలో పెట్టుబడి పెట్టకండి, ఎందుకంటే దగ్గరలో కోడి పందాలు ఉన్నాయి, పొట్టేళ్ల పందాలు ఉన్నాయి. కాబట్టి కాస్త వాటిలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. బట్ ఏదేమైనా విజయం మాత్రం మీకు తప్పకుండా దక్కుతుంది, ఇందులో సందేహమే లేదు. సో ఈ విషయం కూడా ఒక నేను వీడియో చేస్తాను. అంటే ఏ రాశుల వారికి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కొద్దిగా ఉత్సాహంతో చేద్దాం, మనం ఎలా ఉందనేది ప్రయత్నం చేద్దాం. అంటే అలా అని చెప్పేసి నేను ఏదో జూదం ఆడమని చెప్పడం చేయండి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈరోజు వీరికి ధనయోగం బాగా ఉంటుంది. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో, కళాకారులకు, క్రీడాకారులకి, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, విద్యాభివృద్ధి, విదేశీయాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, రైతన్నలకి పంట దిగుబడి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు పొందుకోవచ్చు. కొత్త వ్యక్తులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశాలు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1, 5 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీన రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రాశి వారికి చాలా చాలా మంచి ప్రశాంతమైన జీవనం, కూల్గా ఉండేటువంటి అవకాశం. కాబట్టి మంచి ప్రశాంతత, ఉద్యోగ లాభం, విద్యాలాభం, గుంభనంగా ఉండడం, అనుకున్న పనులను పూర్తి చేసుకోవడం, మర్యాదలు పాటించడం, మర్యాదలు బాగా చేయడం, గొప్ప వాళ్ళతో పరిచయాలు, సున్నితంగా అందరినీ ఆకట్టుకోవడం, మాట తీరుతో అందరినీ మెప్పించడం, విద్యలో రాణింపు పొందడం, పోటీ పరీక్షల్లో ఊహించకుండానే మంచి నెంబర్ 1 ర్యాంకు పొందుకోవడం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదకు అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మని వ్యాపారం కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, ఈవెంట్ మెనీ వారికి, బోర్బాల్తూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఉద్యోగ లాభం, విద్యా లాభాన్ని పొందిన అవకాశం, వస్తు లాభం, సువర్ణాభరణ ప్రాప్తి, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెవారి లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుకలు జరిగే అవకాశం కూడా కనబడుతోంది. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కూడా మీకు అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే ఉత్తమమైనటువంటి శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.